గోవిందా గోవిందా. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉగాది పచ్చడి తయారు చేసి ఇక్కడ వరాహస్వామి గుడి దగ్గర పంచుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. అన్నా, నెట్టుకోకండి, నిదానంగా రండి, ఒక పక్కగా రండి. గోవిందా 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 గోవిందా. ఓం నమో వెంకటేశాయ గోవిందా. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో వరాహస్వామి గుడి దగ్గర యాపపూత ప్రసాదం మన భక్తులకు అందజేయటం అయినది. ఓం నమో వెంకటేశాయ గోవిందా గోవిందా గోవిందా. గోవిందా యా ప్రసాదం అమ్మా, తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ గోవిందా గోవింద.